అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఇంట్లో రామ పరివారం ఉంటుంది కదండి. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి. ఈ రామ పరివారానికి వస్త్రాలు కట్టాను. ఈ వస్త్రాలు కట్టినప్పుడు ఎలా కట్టారమ్మా ఇవి అని అడుగుతూ ఉంటారు కదండి. అంటే ఇవి తరచూ కట్టం కాబట్టి నేను అది వీడియోగా పెట్టడం వీలవ్వట్లేదు. ఇప్పుడు ఈరోజు వస్త్రాలు మారుస్తున్నాను అనమాట అండి. అవి ఎలా కడతాను, ఎట్లా అరేంజ్ చేసుకోవాలనేది మీకు వీడియోగా చూపిద్దాము అని చెప్పి రెడీ చేసుకున్నాను అనమాట. ఈ రామ పరివారం విగ్రహాలు ట్వంటీ వన్ ఇంచెస్ విగ్రహాలు అనమాట అండి. ఈ విగ్రహాలకు నేను కట్టింది ఒక కండువా అండి. కండువా అంటే మీ అందరికీ తెలుసు కదా, పంచా కండువా సెట్ ఉంటుంది. పంచ ఉంటుంది, పై కండువా ఇలా ఉంటుంది తెలుసు కదండి. ఇట్లా భుజం మీద వేసుకునేదాన్ని కండువా అంటారు అనమాట అండి. ఒక కండువాని ఉపయోగించి నేను ఆ వస్త్రాలన్నీ కట్టానండి. కండువా అంటే మీకు తెలుసు కదా, ఇట్లా ఇట్లా ఉంటుంది కదా, ఇలా కట్ చేసేసుకోవాలి ఇట్లా నిలువుగా. అంటే మనకి విగ్రహాల హైటు తక్కువ కదండి, ట్వంటీ ఇంచెస్సే కదా, మనకి ఇంత సరిపోతాయి. ఇది కూడా ఎక్కువే, రెండు పేటలు వేస్తాను ఇట్లాగా, రెండు రెండు పొరలను వేస్తాను. సో ఇలా సగానికి మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ శాలువా ఉన్నది, దీన్ని ఇలా కట్ చేసేసాను చూసారా అండి. అడ్డంగా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని దీన్ని కూడా ఒక నాలుగు భాగాలు చేసేసుకున్నాను. అంటే మీకు అర్థమయ్యి ఉంటుంది. ఇలా అడ్డంగాను కట్ చేసా, ఇట్లా నిలువుగాను కట్ చేస్తే కరెక్ట్గా నాలుగు ముక్కలు వస్తాయి కదండి. అలాగా నాలుగు ముక్కల్లాగా చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కని ఈ అంచు మటుకు ఇలా స్టెప్స్ లాగా పెట్టుకుంటున్నానండి. అంటే ఏం లేదు, ఇట్లా ఫోల్డ్ వేసుకోవటమే అంతే అండి. ఇదిగో ఇలా ఉన్నాయి కదా, ఇలా పెట్టేసేసి ఈ చివర ఒక కుట్టు, అలానే ఈ చివర ఒక కుట్టు వేసేసుకుంటే మనకు కదలకుండా ఉంటుందన్నమాట అండి. అంతే. ఇగోండి ఈ ఈ ముక్కలు ఇలా ఉన్నాయి కదా, ఒక ముక్కని ఇట్లా రెండుగా కట్ చేసేసాను. ఎందుకంటే ఆంజనేయ స్వామి విగ్రహం చాలా చిన్నది, ఇంత ఎత్తే కదండి, ఇంత ఎక్కువైపోతుంది అనమాట. అందువల్ల ఒకటి రెండుగా కట్ చేశాను. సీతమ్మ తల్లికి ఒక రెండు భాగాల్లాగా కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఇట్లాగా పెట్టి ఉంచాను చూడండి. ఒకదానికి మాత్రం కుట్టు వేయలేదు, దీనికి కుట్టు వేయలేదండి. ఎందుకంటే అమ్మవారికి కుచ్చిళ్ళు పెడతాను అనమాట. ఇది దీనికి కుట్టేయలేదు. మిగతా అన్నిటికీ కూడా ఇట్లాగా అటు ఇటు టాకాల్లాగా కుట్లు వేసుకున్నాను.
దీనికి కొలత గట్రా ఏం ఉండదండి. మనం విగ్రహాల సైజుని బట్టి మనం కట్టుకోవటమే, కట్ చేసుకోవటమే. మీకు ఇది చూస్తే ఐడియా వస్తుంది, ఎట్లా కట్టాలి అనేది ఐడియా వస్తే క్లాత్ ఏముందండి, మీ ఇష్టం, మీరు ఎలా అయినా అరేంజ్ చేసుకోవచ్చు. కట్టే విధానం ఇదనమాట అండి. అంటే ఏదైనా సరే అంచులు ఎలాగా వచ్చేలాగా ఫోల్డ్ వేసి అటు ఇటు కుట్లు వేసుకుని ఉంచుకోండి, అంతే. ఇగోండి విగ్రహాలని తెచ్చుకుని ఇక్కడ పెట్టాను కదా, కింద పెట్టానని ఏమనుకోకండి, క్లాత్ మీద అయితే అది చుట్టుకుపోతూ ఉంటుంది. మీకు జస్ట్ ఎలా వస్త్రాలు కడుతున్నాను అని చూపించడానికి కోసమే కాబట్టి ఇలా దిగువన పెట్టాను. దిగువన శుభ్రం చేసి ఇదనమాట కదా. ఇప్పుడు కడతాను చూడండి. ఇదిగోండి, ఇటొకటి ఇటొకటి ముందే కుట్టు వేసి ఉంచుకున్నాను, గమనించారా? అంటే ఈజీ అవటానికి అన్నమాట అండి, కట్టడం ఈజీ అవుతుంది. ఇలా కరెక్ట్గా సగానికి తీసుకుని ఇక్కడికి ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకుంటే బెటర్. ఇది ఇక్కడ ఉన్నది కదా. ఇప్పుడు ఈ కుచ్చులు ఇలా పెట్టాం కదండి, దీన్ని ఇలాగా, దీన్ని ఇలాగా, ఈ రెండిటిని ఇక్కడ పెట్టి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఎక్కడ మళ్ళీ రామయ్య గుచ్చుకుంటుందో అని చెప్పి జాగ్రత్తగా కడుతున్నాను అనమాట అండి. ఫ్రంట్కి ఇలా ఉంది, వెనక సైడ్ చూడండి. ఇప్పుడు వెనక సైడ్ ఇలా ఉన్నది కదండి, ఇది ఉంది కదా ఈ అంచు, ఈ అంచుని ఇక్కడ గ్యాప్ ఉంది విగ్రహానికి, గమనించారా? ఇందులోంచి అటుకు లాగుతాను, ఈ ఈ కాళ్ళ గ్యాప్లోంచి అటుకు లాగుతాను అనమాట అండి. ఇలా లాగి పైన పంచగా పంచ ఉన్నది కదండి, దానికి ఒక కుట్టు వేసేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ కుట్టేసుకుని ఈ పై వరకు ఇక్కడికి గట్టిగా లాగక్కర్లేదు, జస్ట్ అట్లా లూజ్గా అక్కడికి అలా ఉంటే చాలు. ఓ గట్టిగా లాగి కట్టక్కర్లేదండి, ఎందుకంటే ఇదేం మనకు కనపడదు, ఇది లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి ఎక్కువ అక్కర్లేదు, ఇదే ఉంటుంది. ఇదిగో ఇలా ముడేసాం కదండి. ఇది ఇంకో ముక్క ఇలాంటిది ఒక్కటి తీసుకుని ఈ గావంచ అంటున్నాను చూడండి, ఈ గావంచ ఇదన్నమాట. ఇక్కడ వెనక కుట్టేసేస్తాను. వెనక కూడా మనకి అందంగా ఉండటానికి ఇది ఉంది కదా ఈ కుచ్చుని, ఈ కుచ్చుని కొంచెం ఇట్లా పై వరకు లాగి గావంచాన్ని ఇలాగా పెట్టామనుకోండి, చక్కగా వెనక కూడా అందంగా వస్తుంది అన్నమాట. రామయ్య తండ్రి కదలకుండా ఉండయ్యా, జాగ్రత్తగా కుడుతున్నానులే నీకోసం. నీకోసం కాదులే, నా కోసమే. మళ్ళీ నీకు గుచ్చుకున్నా నాకే బాధ. వెనక ఇలా ఉంది కదా, ఇవి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కుచ్చులుగా కావాలంటే. ఇదిగోండి ఎదరకు చూడండి ఇలా ఉంటుంది అన్నమాట. ఇది పంచ. ఇప్పుడు మనం పైన చీలాంచలం వేయాలనుకోండి, ఇలా ఒక క్లాత్ తీసుకుని ఇటు నుంచి ఇలాగనమాట. ఒకవేళ ఇంకా క్లాత్ ఉన్నదనుకోండి, పైన చాలాంచలంలాగా వేస్తే చాలా బాగుంటుంది. ఎక్కువ క్లాత్ ఉంటే, అంచున్నది ఉంటే ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. కావాలంటే ఈ గావంచాన్ని దీని మించి కూడా కట్టేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఇలాగనమాట అండి. ఇదిగో రామయ్య తండ్రికి పంచి కట్టాను. ఇలానే లక్ష్మణస్వామికి కూడా. ఇప్పుడు సీతమ్మకి చీర కడతాను ఉండండి. చీర కట్టాలి అంటే ఒక ముక్క ఉన్నది కదండి, ఈ ముక్కని కుచ్చులాగా పెట్టకుండా సగం ఫోల్డ్ వేసా. ఎంత ఉంది కదా, ఇక్కడికి ఫోల్డ్ వేసాను. ఎందుకంటే మనకి విగ్రహాలు హైట్ తక్కువ కదా, ఆ హైట్కి సరిపడా ఇదిగో ఇక్కడ సరిపడా ఉంటుందన్నమాట. అందుకని సగానికి ఫోల్డ్ వేసాను. ఫోల్డ్ వేసి చిన్న కుచ్చిళ్ళు, చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టాలి. చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టి ఒక టాకా వేసేసుకోవటమే, ఆ కుచ్చిళ్ళన్నీ చెదిరిపోకుండా. ఇక్కడ నడుముకి దారంతో కట్టేసుకోవాలన్నమాట ఈ కుచ్చిళ్ళు. ఇప్పుడు అటు ఇటు ఫోల్డ్ వేసిన ఈ అంచుని ఒకటి తీసుకుని వల్లె వేయాలి. వల్లె అంటే తెలుసు కదండి, పైట అన్నమాట. ఇటు నుంచి ఇక్కడ ఇది ఇలా ఉంటుంది, చెయ్యి ఉన్నది కదండి, ఏమీ అవ్వదు, అట్లా ఉంటుంది. లేదంటే ఒక కుట్టు వేసుకోవచ్చు. మనకి ఎక్కడ నిలబడకపోయినా ఒక కుట్టు వేసుకునే అవకాశం ఉంటుందండి. ఇలా ఇటు నుంచి తిప్పి ఇలా నడుం చుట్టూ తిప్పేయటమే అండి, అంతే. ఇక్కడ మనం ఒక కుట్టు వేసేసుకోవచ్చు. ఇది ఇంకా ఎక్కువ ఉన్నదనుకోండి, ఇంకో రౌండ్ కూడా తిప్పచ్చు ఇలాగా, అలా కూడా బాగుంటుంది. ఇక్కడికి మనం ఒక కుట్టు వేసేసుకోవటమే అంతే. ఇదిగో వెనక ఇలా వస్తుంది అన్నమాట. రెండు చుట్లు చుట్టాం కదా, ఇక్కడ వరకు వచ్చేసింది. ఇక్కడ మనం ఒక కుట్టు వేసేసుకుని దీన్ని ఇక్కడ లాక్ చేసేసుకోవచ్చు. రామయ్య ఇదిగోనయ్యా సీతమ్మ, అదిగోండి రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి ఇదిగో. ఇక సేమ్ రామయ్య తండ్రికి కట్టినట్టే లక్ష్మణస్వామికి కూడా కట్టేయాలి. ఇదిగోండి ఇంకో ముక్క తీసుకున్నానా లక్ష్మణస్వామికి కట్టడానికి. చూడండి ఇప్పుడు ఇది సగానికి ఇలా తీసుకుని ఇక్కడికి ఒక కుట్టు వేసేస్తాను. ఇప్పుడు ఈ రెండు అంచుల్ని కూడా ఇలా పెట్టేసి ఇక్కడే కుట్టు వేసేయచ్చు. ఈ దారం ఉంది కదా, ఈ సూది దారం ఇక్కడే ఉంచుకుని కుట్టేసేసుకోవచ్చు. దీనికే ఉంచి వెనక నుంచి మళ్ళీ లాగాలి కదా, ఇది ఇక్కడి నుంచి ఫ్రంట్కి లాగాలి కదా. ఓ మొత్తం లాగేయకూడదు, మొత్తం లాగేస్తే ఇదంతా లాగేసినట్లు వస్తుంది. మనకి ఎంత మటుకు అవసరమో అంతే, కొంచెమే. ఈ సెంటర్కి కూడా ఇదే దారంతో కుట్టు వేసేసుకున్నాం అనుకోండి సరిపోద్ది, అంతే. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా ఒక కుట్టు వేసుకోవటమే అంతే. పంచ అయ్యింది కదా, పైన ఒక గావంచా కట్టేసేస్తే అప్పుడు నీట్గా ఉంటుంది అన్నమాట అండి. ఒక్కోసారి ఈ ఈ అంచు కనుక ఇంకా కొంచెం పెద్దది ఉన్నదనుకోండి, గావంచ చలాంచలం రెండు కలిపి కూడా వేసేయచ్చు. ఇదిగో వేరేది తీసుకున్నా, ఇందులో లేదని. గావంచాన్ని తిప్పి చలాంచలంలాగా కూడా వేసేయచ్చు. ఇలా తిప్పి అంటే మన దగ్గర ఉండే క్లాత్ని బట్టి అన్నమాట. ఇది చూసారా, ఇలాగా కొంచెం పెద్దది ఉన్నది కదా, ఇట్లా ఇటు నుంచే లాగేసాను. ఇలా కూడా లాగేసి ఒక కుట్టు వేసేయచ్చు. ఇది ఒక మోడలు. ఇలా విడివిడిగా వేసినా వేయొచ్చు. గావంచా ఇక్కడ కట్టి ఇది చలాంచలం ఇట్లా వేయొచ్చు, లేదా ఒకే మొక్కని ఇలాగా కూడా వేసేయచ్చు. వేసేసి వెనక మనం కట్టేసుకోవచ్చు. కట్టేసుకునేది ఏముందండి, ఇలా ఇందులోకి దూర్పేసుకున్నా సరిపోద్ది. మనం ఈ నడుము చుట్టూ తిప్పేది, తర్వాత చాలాంచలం రెండు కూడా వేసేయచ్చు ఒకే క్లాత్తో. ఇలా కూడా బాగుంటుందండి. ఇవన్నీ ఏంటంటే అండి, మనం ఒక ఐడియాగా కట్టడమే అండి, అంతే. ఇలాగన్నమాట. దీన్ని వెనక కూడా మనకి ఇలా ఉంది కదా వెనకంతా, దీన్ని ఒక్క రెండు కుచ్చిళ్ళు ఇందాక ఎట్లా రామయ్య తండ్రికి ఎట్లా పెట్టామో అట్లా ఓ రెండు కుచ్చిళ్ళు ఇక్కడ పెట్టేసేసి ఇదిగోండి ఇక్కడికి ఒక కుట్టు వేసేసాను కదా, చక్కగా ఇలాగా ఉంటుందన్నమాట. పంచంతా చూసారా నీట్గా ఉన్నది ఇలాగనమాట. ఇది ఒక మోడలు, చలాంచలం ఇది ఒక మోడల్ అనమాట అండి వేసేది. ఇలా కదలకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, కదలకుండా ఉంటుంది అంతే. ఇక మన హనుమయ్యకి కట్టడం మరీ ఈజీ అండి. ఇలా ఒక క్లాత్ తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడ ఖాళీ ఉంటుంది కదా, ఇందులోకి లాగేసి ఇలా వేసేసి కావాలంటే దీన్ని ఇలాగా ఈయన చేతిలోకి కూడా వేసేసుకోవచ్చు.
ఇలా ఇటు తీసింది ఇక్కడ మనం ఒక్క కుట్టు వేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇదిగోండి ఎంత చక్కగా ఉందో చూసారా. ఫైనల్లీ వస్త్ర అలంకరణ ఇలాగున్నదనమాట అండి. ఎలా ఉందండి? బాగుందా అండి? మీకు అర్థమయ్యిందా అండి? అర్థమయ్యేలాగా కట్టగలిగానా? ఒకవేళ అర్థం కాకపోయినా చెప్పండి. మళ్ళీ వేరే పట్టు వస్త్రాలు కడతాను కదా, అప్పుడు మరి ఇంకొంచెం వివరంగా బట్టలు కట్టడానికి ప్రయత్నిస్తాను. కానీ అసలు వస్త్రాలు కట్టంగానే ఎంత అందంగా ఉంటారండి. చూడండి, రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి అందరు నవ్వుకుంటున్నారు, మాకు బట్టలు కట్టడం చూపిస్తున్నావా నువ్వు అని చెప్పి. విగ్రహాలకు వస్త్రాలు కూడా ఉంటాయండి, చెక్కే ఉంటాయి, మనం పైన కడతామనుకోండి, వేరేలాగా అనుకోకండి. బాగున్నదా అండి? ఇవి ఇలానే కట్టాలని ఏం లేదండి, మన వీలుని బట్టి మనకు ఉన్న క్లాత్ని బట్టి అలా అలా చక్కగా కట్టచ్చు అనమాట. బాగుందండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. మీకు అర్థమైతే చెప్పండి, అర్థం కాకపోయినా చెప్పండి, పర్వాలేదు. ఓకేనా అండి? ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.